మండల ప్రజలకి మీడియా దేవస్థానం కంపెనీ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు జరుపుకుంటున్నాం ఎందుకంటే ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వీరాంజనేయ స్వామి పుష్పపల్లికి సేవా కార్యక్రమం జరగడం జరుగుతుంది రేపు అనగా ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదో తేదీన శుక్రవారం సాయంత్రం ఆరు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు కార్యక్రమం ఉంటుంది కాబట్టి ప్రజలందరూ సహకరించాలని ప్రతి ఒక్కరూ అందరూ పాల్గొని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము ఎందుకంటే చిత్తూరు జిల్లా ఎస్పీ గారే సూచనల మేరకు ఆధ్వర్యంలో పలం నేర్ సబ్ డివిజనల్ డిఎస్పీ గారు బేగర్ ప్రభాకర్ గారు బందోబస్తు సమక్షంలో ఇక్కడ సుమారుగా ఆరు మంది సీఏలు ఎనిమిది మంది ఎస్ఐలు నూట యాభై మంది వరకు పోలీస్ సిబ్బంది ఇక్కడ బందోబస్తులో పాల్గొనడం జరుగుతుంది అందులో స్పెషల్ పార్టీ వాళ్ళు ఏఆర్కు సంబంధించిన వాళ్ళు మిగతా లాండర్ సంబంధించిన వారు కూడా పాల్గొనడం జరుగుతుంది దాంట్లో భాగంగా వికోట టౌన్లో ప్రతి చోట సీసీ కెమెరా ఉండడం జరిగింది వికోట పోలీస్ స్టేషన్ నుంచి కమాండ్ కంట్రోల్ నుంచి ప్రతి మూమెంట్ని అబ్జర్వ్ చేయడం జరుగుతుంది డ్రోన్ కెమెరా కూడా ఎస్పీ గారు పంపడం జరుగుతుంది దాంతో కూడా అబ్జర్వ్ చేయడం జరుగుతుంది ఇటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు చేయడం జరుగుతుంది ఒకవేళ ఎవరైనా ఏదైనా ఇబ్బంది కలిగించినట్లయితే వారి మీద కఠినమైన చర్యలు తీసుకొని కేసులు పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాము ఆ తర్వాత ముప్పై మంది పోలీసులు యూనిఫామ్లో కాకుండా మఫ్టీలో డ్యూటీ చేయడం జరుగుతుంది ఎందుకంటే ఈ పిక్ ప్యాకెట్స్ కానీ చైన్ స్టాచింగ్ కానీ జరగకుండా ఆ తర్వాత ఎటువంటి అసాంఘిక సంఘటనలు జరగకుండా ముప్పై మంది మఫ్టీలు అబ్జర్వేషన్ చేస్తూ ప్రతి మూమెంట్ను అబ్జర్వ్ చేస్తుంటారు కాబట్టి ఇంకోటి సాయంత్రం ఆరు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు వైఎస్ఆర్ సర్కిల్ నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు పూర్తిగా క్లోజ్ చేయడం జరుగుతుంది ఎటువంటి టూ వీలర్ కానీ ఈ లోకల్ అన్న వాళ్ళు కూడా మేము దగ్గర వెళ్తామనేది ఎటువంటి సంబంధం లేదు కాబట్టి ముందుగానే చెప్తున్నాము సాయంత్రం ఆరు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు ఈ ప్రదేశంలోకి ఎటువంటి వాహనం రావడానికి ఫీల్ లేదు ఆ తర్వాత ఈ సందర్భంలో వాహనదారులకు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా దయచేసి మాకు సహకరించాలని వాళ్ళ గురించి ట్రాఫిక్ డైవర్ట్ కూడా చేయడం జరిగింది పలమూరు నుంచి వచ్చే వాళ్ళు టౌన్లోకి వస్తూ అంబేద్కర్ సర్కిల్ నుంచి బైరెపల్లి బైరిపల్లి క్రాస్ నుంచి బైరుపల్లి క్రాస్ వెళ్ళి అక్కడి నుంచి పాముగానిపల్లి జోడిగుళ్ళ క్రాస్ మీదుగా అన్నవరం క్రాస్కి వచ్చి అక్కడి నుంచి కుప్పం వైపు వెళ్ళడం జరుగుతుంది ఎవీ వెహికల్ ఏదన్నా వచ్చినట్లయితే టోల్ ప్లాజా దగ్గర అక్కడే ఆపవేయడం వేయడం జరుగుతుంది మార్నింగ్ ఆరు గంటల వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళకి పర్మిషన్ ఇవ్వడము ఇవ్వము ఎందుకంటే రోడ్లు చిన్నగా ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా అర్థం చేసుకొని ఉండాలి ఇక్కడ కుప్పం సైడ్ నుంచి వచ్చేవాళ్ళు అంబేద్కర్ సర్కిల్కి వచ్చి కేసీఎఫ్ రోడ్డు మీదకి వెళ్ళి పట్రపల్లి ఏదైతే ఉందో ఆ క్రాస్లో వెళ్తూ ఆ తర్వాత ఆ ఎక్స్ప్రెస్ హైవే మీద ఇప్పుడు కొత్తగా అయిన ఎక్స్ప్రెస్ హైవే మీద వెళ్తూ మోర్నపల్లి దగ్గర దిగి అక్కడి నుంచి తోటకనం దగ్గర నుంచి వెళ్ళి కస్తూరు దగ్గర నుంచి వెళ్ళి పలం నిర్వహికి వెళ్ళడం జరుగుతుంది ముఖ్యంగా కర్ణాటక రాష్ట్రంలోనే రాష్ట్రంలోని మన బంగారుపేటలో ఇస్తమా అనే కార్యక్రమం జరుగుతుంది కావున మన ముస్లిం సోదరులు కూడా చాలా మంది అక్కడికి వెళ్ళడం జరుగుతుంది మన వీకూట మండలం నుంచి కానీ చుట్టుపక్కల గ్రామాల నుంచి కానీ ఇస్తామా కార్యక్రమం అయిపోయిన తర్వాత పది గంటలకు రిటర్న్ రావడం జరుగుతుంది టూ వీలర్లో కానీ కార్లో కానీ ఐచర్లో రావడం జరుగుతుంది వాళ్ళకు కూడా దయచేసి చెప్పడం ఏంటంటే సహకరించాలని ఎవరైతే వెహికల్ ఐచర్లోనూ పెద్ద వెహికల్ వచ్చేవాళ్ళు పట్టపల్లి క్రాస్లో వెళ్తూ ఎక్స్ప్రెస్ హైవే మీదుగా జోన్పల్లి దగ్గర నుంచి డైవర్ట్ అయిపోయి అక్కడి నుంచి మన టౌన్లోకి వస్తూ మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోవచ్చు అంబేద్కర్ వచ్చి వెళ్ళిపోవచ్చు తర్వాత ఎవరైతే టూ వీలర్లో వస్తారో వాళ్ళకి మాత్రం మన ఏదైతే కరింగ్ కాంప్లెక్స్ ఉందో అక్కడ ఆ సందులో నుంచి టూ వీలర్లు వెళ్తూ సాయిగడలో నుంచి బసాపురం అట్లా వచ్చి మన లేక్ వచ్చి వాళ్ళు కూడా వెళ్ళిపోవడానికి ఏర్పాటు చేయడం జరిగింది కావున ఇవన్నీ అర్థం చేసుకొని ట్రాఫిక్ వాళ్ళు ఎవరైతే వాహనదారులు ఉన్నారో వాళ్ళందరూ సహకరించాలని మనస్ఫూర్తి సందర్భంగా తెలుపుతున్నాము ఎందుకంటే ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరము చాలా పద్ధతిలో జరుగుతుంది కాబట్టి ఇప్పుడు కూడా అందరూ సహకరించాలని ప్రతి ఒక్కరికి మీడియా మిత్రులకు కానీ ప్రజలకు కానీ దేవస్థాన కమిటీ వాళ్ళకు కానీ కోరుకోవడం జరుగుతుంది ఎటువంటి చిన్న సంఘటన కూడా జరుపుకోకుండా దీన్ని మా మా డిఎస్పీ గారు పల్లె డిఎస్పి గారి ఆధ్వర్యంలో చాలా ప్లాన్గా చేస్తున్నాము కాబట్టి అందరూ సహకరించాలని ముఖ్యంగా వాహనదారులు దీన్ని అర్థం చేసుకొని మాకు సహకరించాలని మనస్ఫూర్తిగా అందరికీ తెలియజేస్తున్నాం ఎందుకంటే చిన్న చిన్న ఇబ్బందులు సందర్భంగా తెలియజేస్తున్నాం కమ్ బ్యాక్ టు మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి పక్కనే ఉన్న బెల్ మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి